ఘనంగా పోతిన నరసింహనాయుడు జన్మదిన వేడుకలు. ఘనంగా నరసింహ కన్స్ట్రక్షన్స్ అధినేత పోతిన నరసింహనాయుడు జన్మదిన వేడుకలు. వృద్ధాశ్రమంలో వృద్ధులకు కమిటీ భోజనం, నిరుపేదలకు నిత్యావసరాల వస్తువులు పంపిణీ సేవా కార్యక్రమాలు. నరసింహనాయుడును అభినందనలు ఆశీస్సులు తెలిపిన పలు స్వచ్ఛంద సేవా సంస్థలు, నిరుపేదలు. నిరుపేదలకు సహాయపడాలనే ఆలోచనతో మధురవాడ ప్రాంతానికి చెందిన పోతిన నాయుడు బాబు పెద్ద కుమారుడు నరసింహ కన్స్ట్రక్షన్స్ అధినేత పోతిన నరసింహనాయుడు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. గురువారం పోతిన నరసింహనాయుడు పుట్టినరోజు సందర్భంగా పలు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేపట్టారు. నగరంలో ఉన్న వృద్ధాశ్రమంలో దాదాపు 100 మందికి పైగా ఉన్న వృద్ధులకు కమ్మటి భోజనాన్ని ఆయన సతీమణి పోతిన రమణితో కలిసి వృద్ధులకు భోజనం పెట్టారు. అదేవిధంగా మధురవాడలో అతని నివాసం వద్ద నిరుపేదలకు నిత్యావసర సరుకులు అందించి నిరుపేదల ఆశీస్సులు పొందారు. అనంతరం ఆయా సంస్థల ప్రతినిధులు ప్రత్యేక ప్రార్థనలు, పూజలను నిర్వహించి సేవా కార్యక్రమాలు నిర్వహించిన పోతిన నరసింహనాయుడుకు ధన్యవాదాలు తెలియజేశారు.